Rangareddy జిల్లా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నాదర్గుల్ పోచమ్మ దేవాలయంలో TPCC సెక్రటరీ yelmeti amrendhar reddy ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు తీర్థ ప్రసాదాలు అందజేసి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోచమ్మ దయ వల్ల రాష్ట్రంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరారు. నియోజకవర్గ ప్రజలకు బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
ఫోన్ పడుతుందన్న, ఫోన్ పడుతుంది.
బోనాల సందర్భంగా నాదర్గుల్ గ్రామ ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన జిల్లా అధ్యక్షుడు challa narsimha reddy గారికి, mayor parijatha reddy గారికి, మన రంగారెడ్డి జిల్లా జనరల్ సెక్రటరీ bangaru babu గారికి, కార్పొరేటర్లు ప్రభాకర్ రెడ్డి గారికి, ఎస్సీసెల్ స్టేట్ కన్వీనర్ జంగయ్య గారు, మరి సుభాష్ యాదవ్ గారు, జిల్లా మన మహేశ్వర్ యూత్ కాంగ్రెస్ బడంగ్పేట్ మున్సిపాలిటీ మన బాలరెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు, మరి మిగతా నాదర్గుల్ గ్రామ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదం తెలుపుతూ ఈ యొక్క పండుగ telangana వ్యాప్తంగా ఆషాఢ మాసంలో బోనాల పండుగను ఘనంగా జరుపుకోవడం తరతరాలుగా వస్తున్న ఈ పండుగ ఈ రోజు నాదర్గుల్లో మన బాబుగారి ఆధ్వర్యంలో పోతరాజుల వేషాలు, ఘటాలు, వారి యొక్క నృత్యాలు చూస్తుంటే ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా గ్రామ ప్రజలు కులాలకు అతీతంగా అందరూ కలిసి మెలిసి ఈ పండుగను ఎంతో బ్రహ్మాండంగా ఉత్సాహంగా జరుపుకుంటూ ఇలా విధంగా ఇలా జరుపుకోవాలని, వారందరూ సుఖశాంతులతో వాళ్ళ వ్యాపారాల్లోనూ వారి వ్యవసాయాల్లోనూ ఇంకా దినదినాభివృద్ధి కలగాలని, వారంతా కలిసిమెలిసి జీవించి ఎన్నోసార్లు ఎన్నో సంవత్సరాలు ఇదే విధంగా ఈ పండుగ జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.